చూసారా ఫ్రెండ్, మన గోరు చిక్కుడుకాయ మసాలా కర్రీ నేను ఫ్రై ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా వచ్చి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా చిక్కుడుకాయ మంచిగా ఉడికించి తీసేద్దాం. ఉడికించుకొని తీసేయాలి. మసాలాలు వేయించుకుందాం. జీలకర్ర వన్ టీ స్పూన్, ధనియాలు వన్ టీ స్పూన్, ఐదు ఎల్లిపాయలు, కొద్దిగా శనగపప్పు, నువ్వులు వేయించుకుందాం. ఎండుమిర్చిలు, ఎండుమిర్చిలు వేసి వేయించుకోవాలి. ఇలా నువ్వులు కచ్చపక్క వేయించుకోవాలి చిటపటలాడేటప్పుడు. చూసారా, ఇలా కచ్చపక్క వేయించి మిక్సీ జార్లో వేసుకుందాం. మిక్సీ జార్లో వేసుకుందాం. పెట్టుకుందాం. రెసిపీకి సరిపడంత ఆయిల్ వేసుకుందాం. జీలకర్ర, సన్నగా తరుముకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు వేసుకుందాం. ఆనియన్స్ పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, ఇందులోనే కొద్దిగా వన్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. పసుపు వేసి కలుపుకోవాలి. వేయించి పెట్టుకున్నాం కదా, చిక్కుడుకాయ వేసుకుందాం. కలుపుకోవాలి. లైట్గా కారం వేసుకుందాం. మన రుచికి సరిపడంత సాల్ట్ వేసుకుందాం. మనం మసాలాలన్నీ పొడి చేసి పెట్టుకున్నాం కదా, అస్సలు వాటర్ లేకుండా కట్టుకోవాలన్నట్టు ఇలా పొడి మసాలాలు వేసుకుందాం. కలుపుకోవాలి.
ఇలా చూసారా ఎంత బాగా అనిపిస్తుందో. మీరు కూడా ట్రై చేసి చూడండి. మన చిక్కుడుకాయ మసాలా ఫ్రై, గోరు చిక్కుడుకాయ మసాలా ఫ్రై చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. కొద్దిగా లైట్గా వాటర్ వేసుకొని కలుపుకుందాం. ఎక్కువ వేయద్దు వాటరు, కొద్దిగానే వేయాలి. ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. మన రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది. చూసారా ఫ్రెండ్, మన గోరు చిక్కుడుకాయ మసాలా ఫ్రై అయితే కర్రీ అయితే ఇలా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూసారా ఫ్రెండ్, మన గోరు చిక్కుడుకాయ మసాలా కర్రీ, మసాలా ఫ్రై ఇది చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. మరొక కొత్త రెసిపీతో కలుద్దాం.